తిరుమల పరకామణి చోరీ కేసులో విచారణ వన్ సైడ్ జరుగుతోందా? వైసీపీ నేతల మాటల్లో వాదనెంత? కేసు విచారణపై హైకోర్టు ఎలాంటి వ్యాఖ్యలు చేసింది?
పరకామణి చోరీ కేసులో విచారణ కూటమి ప్రభుత్వం చెప్పినట్టే జరుగుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు వైసీపీ నేత, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. కేసును లోతుగా విచారించాలని హైకోర్టు చెప్పినా సీఐడీ తనను మాత్రమే విచారించిందన్నారు. మిగిలిన బోర్డు సభ్యుల్ని ఎందుకు విచారించలేదని ప్రశ్నించారు. ఆధారాలున్నాయని ప్రచారం చేసిన వారు సీఐడీకి సాక్ష్యాలు ఎందుకు ఇవ్వట్లేదని మండిపడ్డారు. ఈ కేసు విచారణ ఏకపక్షంగా జరుగుతోందన్నారు.
చంద్రబాబు గారి హయాములో కూడా టీటీడీ బోర్డులో సభ్యులుగా ఉన్నటువంటి వాళ్లను ఎందుకు పిలవలేదు, ఎందుకు విచారణ చెయ్యలేదు?
ఇటు పరకామణి కేసుకు సంబంధించి హైకోర్టు ఆదేశాలతోటి సీఐడీ చీఫ్ అయ్యనార్ స్వయంగా విచారణ జరిపారు. నిందితుడు రవికుమార్, ఆయన కుటుంబ సభ్యులను కూడా విచారించారు. అలాగే పరకామణి చోరీ జరిగినప్పుడు కేసు లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నప్పుడు పనిచేసిన అప్పటి టీటీడీ విజిలెన్స్ పోలీస్ అధికారులు, ఉద్యోగులను ప్రశ్నించారు. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, అప్పటి టీటీడీ ఈవో ధర్మారెడ్డిని సైతం సీఐడీ అధికారులు విచారించారు. అలాగే చోరీకి సంబంధించిన కేసులో సీఐడీ చీఫ్ రవిశంకర్ అయ్యనార్ హైకోర్టుకు సీల్డ్ కవర్లో నివేదికను సమర్పించారు. దీంతో తదుపరి విచారణను హైకోర్టు ఈ నెల పదకొండుకు వాయిదా వేసింది.